మనుబోలు బీసీ కాలనీలో గణేష్ నిమజ్జనం సందర్భంగా చోటు చేసుకున్న విషాదాన్ని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా బాధితులతో మాట్లాడారు. సంఘటన జరిగిన తీరుపై ఆరా తీశారు. నిమజ్జనం జరిగేటప్పుడు, బాణాసంచా పేలేటప్పుడు కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉందని ఆయన సూచించారు. ఈ సందర్భంగా బాధితులకు అవసరమైన వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
ఈ బిల్డింగ్ నిర్లిచ్చింది.
వాళ్ళిద్దరిని పట్టుకొని ఇక్కడ జస్ట్ మిస్ మాకే పడాలి. భయం వేసిందా?
నిన్నటి రోజున ఈ వినాయక చవితి, వినాయక నిమజ్జనం మనుబోలు పంచాయతీ బీసీ కాలనీలో వాళ్ళు భారీగా గ్రాండ్గా చేసుకున్నారు. ఒకటేంటంటే ఈ కూటమి ప్రభుత్వం రావటం ప్లస్ నేను గెలవటం ఇవన్నీ ఆనందంలో చేసుకున్నారు. దురదృష్టం ఏంటంటే వాళ్ళు తెచ్చిపెట్టిన క్రాక్ స్టాక్ ఉండింది. వీళ్ళు కాల్చిన ఆకాశ అది పైన పోయేసేసి ఆ కరెంటు వైర్లకు తగిలి రివర్స్ వచ్చి ఆ స్టాక్ మీద పడింది, బ్లాస్ట్ అయిపోయింది. బాంబ్ బ్లాస్ట్ అయినట్టు బ్లాస్ట్ అయిపోయింది. 5-6 ఇళ్ళు దెబ్బతిన్నాయి. ఒక కుర్రోడు పాపం 14 ఏళ్ల కుర్రోడు చనిపోయినాడు. అక్కడ పంగిలి గ్రామం, బాలాయపల్లి మండలం, అరౌండ్ 14 ఇయర్స్ వాళ్ళ బంధువుల ఇళ్ళ కోసం వచ్చాడు ఈ తిరునాళ్ళ కోసం. ఆ అబ్బాయి చనిపోయినాడు. 5-7 మంది హాస్పిటల్లో ఉండారు. 4 నారాయణలో ఉండారు, ఒకరు మెడికవర్లో ఉండారు, 2 గూడూరు హాస్పిటల్స్లో ఉండారు. దాదాపు 15 మంది గాయాలై ఇంట్లో ఉండారు. 23 మందికి మంచి గాయాలు తగిలినాయి.
ఇది దురదృష్టం. నేను అందుకే చెప్పా, అయ్యా నా ప్రచారంలో కూడా నా కోసం వాళ్ళు గ్రాండ్గా టపాసులు కాలుస్తుంటే వద్దయ్యా, ఎవరొకరు ఒక గెడ్వాంగ్ కలిపి తగలబడిపోయింది మా టైంలోనే. నా మీద 2 సార్లు ఇక్కడ పడింది, 2 సార్లు పుండు పడిపోయింది, ఆకాశం వచ్చి పైన పడి. ఎవరికైనా ప్రమాదం, చిన్న బిడ్డలు ఉండారు మన పక్కన అని చెప్పి చెప్తా వచ్చా. దేనికైనా టపాసులు కాల్చేటప్పుడు అందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీలైనంత వరకు పెద్ద క్రాకర్స్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇబ్బంది లేని, అపాయం లేనివి మాత్రమే వాడుకోవాల్సిన అవసరం అందరికీ ఉందని చెప్పేసి నేను తెలియజేస్తుండా. ఈ విషయంలో ఆ చనిపోయిన అబ్బాయి కుటుంబాన్ని ఎట్లా ఆదుకోవాలా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏ విధంగా ఆదుకోవాలా, ఆ దెబ్బలు తగిలిన వాళ్ళందరికీ ఎట్లా ఆదుకోవాలా, ఆ ఇళ్ళు దెబ్బతిన్న వాళ్ళకి ఎట్లా మేము సొంతంగా కొంత సాయం చేసి ప్రభుత్వం తరఫున ఎంతవరకు చేయగలమని అనేది డెఫినెట్గా ఆలోచించి ప్రయత్నం చేస్తాం.